అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందైతే నా శారీ చూపిస్తాను చూడండి. అండ్ ఫ్లవర్ వాలి శారీ అయితే నేను ఇలా డిజైన్ చేసుకున్నాను. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా అండ్ చాలా బాగా నచ్చింది. అండ్ ఇందులో కూడా ఇంకా చాలా ఫ్లవర్ వల్లి సెట్స్ ఉన్నాయి. మన దగ్గర అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఆరెంజ్కి గ్రీన్ మ్యాచ్ చేశాను. అసలు డార్క్ బ్లూ కలర్ బ్లౌజ్ చేయాలి అనుకున్నాను, బట్ ఇదైతే ఈ శారీది నాకు దీని మీద కంటే ఇలా బాగా నచ్చింది. సో మనం ఇంట్లో రెడీగా ఉన్న బ్లౌజెస్ ఏవైనా కానీ ప్యారప్ చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. బట్ అందరికీ నచ్చాలని కాదు, మనకి నచ్చితే మాత్రం వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ సెట్ అవ్వాలండి, ప్రజెంట్ మళ్ళీ చెప్తున్నాను, సెట్ కాకుండా కాదు, సెట్ అవ్వాలి, ఓకేనా? ఇందులో ఏమేమి స్టాక్ వచ్చింది అనేది చూపిస్తాను. స్టాక్ అయితే ఏమేమి వచ్చిందో చూపిస్తాను. సో ఈ శారీ అయితే ఇంకా ఫుల్ అంటే ఫుల్ ఆర్డర్స్ పడుతున్నాయి. 750 ఫ్రీ షిప్పింగ్లో. ఈ కలర్ కాంబినేషన్ పింక్ గ్రేకి ఎలా పడతాయో ఈ శారీకి కూడా అంతే రేంజ్లో అయితే మనీ అయితే పడుతున్నాయి, ఆర్డర్స్ అయితే పడుతున్నాయి. 750 ఫ్రీ షిప్పింగ్లో ఈ హ్యాండ్లూమ్ శారీ అయితే సూపర్గా ఉంది. టెసల్స్ ఇంకా పింక్ దానికంటే డిఫరెంట్గా ఉన్నాయి. 750 శారీస్, సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అండి. అండ్ ఇప్పుడు ఇంకొకటి, సాఫ్ట్గా ఉండాలి, ట్రెండింగ్లో ఉండాలి అండ్ కంఫర్ట్గా ఉండాలి. మనం అందరిలో కంటే లుక్ చాలా నీట్గా కనిపించాలి అంటే ఇది ఇప్పుడు ఇన్స్టాలో ఫుల్ అంటే ఫుల్ ట్రెండ్ అయిపోతున్న ప్యాటర్న్ అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ బార్డర్ కలర్ మాత్రం మారుతుంది. ఇదిగో చూసారు కదా, బార్డర్ కలర్ అయితే మారుతుంది. అండ్ ఇది వచ్చేసి క్లాత్ వైజ్గా అయితే ఎంత బాగుంటుందంటే సాఫ్ట్గా మనకి వెన్న ఉంటుంది కదా, వెన్న పూస చేసేటప్పుడు ఫీలింగ్ సాఫ్ట్గా అనిపిస్తుంది కదా, సో అది అండి. అంత సాఫ్ట్గా ఉందో శారీ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మంచి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇక శారీ ఓవరాల్గా ఇది, ఓకేనా? ఇందులో కలర్స్ అయితే చాలా చిన్న సెట్ అని చెప్పొచ్చు. ఇగో లావెండర్, చెప్పాను కదా ఫ్లవర్ వల్లీలో కంటిన్యూస్గా ఇంకా ఆర్డర్స్ అయితే పడుతూనే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ స్టాక్ కూడా. అండ్ ఇందులో ఇంకొకటి ఏంటి అంటే ఆల్ కలర్స్ ట్రై చేయాలి అనుకుంటున్నాను, ఎందుకంటే స్టాక్ అయితే హెవీ హెవీగా వస్తుంది. 550 ఫ్రీ షిప్పింగ్. ఇంకా ఫ్లవర్ వల్లి శారీస్ అంటే 550 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి, అండ్ ఇంకొకటి వచ్చేసి బాక్స్ ఐటమ్ అండి.
అయితే బాక్స్ ఐటము ఇది చాలా వరకు ఏంటి అంటే ఎంత బాగుందో లుక్ వైజ్గా అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము. ఎమ్మటే సేల్ అయిపోయింది. మళ్ళీ ఇందులో రిపీటెడ్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి. క్వాలిటీ వైజ్గా మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది బాక్స్ ఐటమ్ అయితే ఇంకా హెవీగా పడిపోతుందండి. 999 ఫ్రీ షిప్పింగ్లో ఈ కలర్ కాంబినేషన్స్ వచ్చేసిన శారీస్ అయితే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ హైలైట్గా ఉంది. ఇదిగా మంచి wine colour and dark green colour కాంబినేషన్లో అయితే శారీ ఉంది. చాలా చాలా బాగుందండి కాస్ట్ వైజ్గా అండ్ క్వాలిటీ వైజ్గా అయితే అస్సలు మనం ఎలాంటి ఆలోచన లేకుండా తీసుకోవచ్చు. చాలా బాగుంది లుక్ వైజ్గా అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్లో అయితే వచ్చేసింది మనకి బ్లౌజ్. ఇప్పుడు ఈ బార్డర్ కలర్లో అది బ్లౌజ్ అయితే ఉంటుంది. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. పిండి కొద్ది రొట్టె అంటారు కదా, సేమ్ ఆ సామెత అయితే ఈ శారీస్కి అయితే వర్తిస్తుంది. ఓకేనా? 999 ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ అయితే ఇంకా వావ్ అని చెప్పొచ్చు. డిఫరెంట్ ప్యాటర్న్, మంచి చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. Box item wow, bottle green కి yellow colour combination. Temple design, temple look create చేయాలి అన్నా ఓకే, ఫ్యాన్సీ లుక్ క్రియేట్ చేయాలన్నా ఓకే అండి, అంత బాగుంటుంది. ఇదిగా లాస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్లో ఈ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. క్యాటలాగ్ పీసెస్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో రిపీటెడ్ రిపీటెడ్ ఆర్డర్స్ అయితే వచ్చేస్తున్నాయి. చూసారు కదా, ఇందులో ఆల్ కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇదండి ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మంచి మంచి కొత్త కలెక్షన్ అయితే రాబోతుంది. ఇంకా సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ హెవీగా అయితే రాబోతుందండి. అది ఎందులో ఏంటి అనేది నాకు తెలిసి ఫ్లవర్ వల్లీలో అయితే ఫస్ట్ సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్. ఇంకా ఎన్ని పీసెస్ వస్తాయో చెప్పలేము, అంత బాగుంటుంది. అండ్ ఓకేనా, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. బాయ్ మరి.